వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోదీ, లాలి somu veerraju గారి నాయకత్వం. జిందాబాద్ భారత్ జనసేన పార్టీ, జిందాబాద్ బీజేపీ పార్టీ.
హిందువులు ఆరాధ్య దైవమైనటువంటి రామచంద్రుని యొక్క విగ్రహ శిరచ్ఛేదం జరిగినటువంటి విషయం అందరికీ తెలిసిందే. దాన్ని నిరసిస్తూ మా రాష్ట్ర రథసారథి somu veerraju గారు అక్కడికి వెళ్ళి నిరసన వ్యక్తం చేద్దాం అని చెప్పి పైకి వెళ్ళాలని చెప్పి అనుకుంటే ఆయన్ని నిరంకుశంగా కాళ్ళు చేతులు లాక్కుంటూ పోలీసు వాళ్ళందరూ కూడా తీసుకువెళ్ళి నిర్బంధంలో ఉంచినటువంటి విషయం కూడా మనందరం కూడా చూసాం. ఇది ఎంతవరకు సమంజసం? అన్ని పార్టీలు ఉన్నాయి, ప్రతి పార్టీ కూడా ప్రభుత్వం యొక్క వైఖరిని ప్రశ్నించేదానికి ముందుకు వచ్చేటప్పుడు మరి కొన్ని పార్టీలకేమో ప్రవేశం జరిగింది, అక్కడికి వెళ్ళినప్పుడు మిగతా ప్రతిపక్ష పార్టీలకేమో పైకి పోయి మరి అక్కడ సందర్శించి ఏం జరిగిందో కూడా చూశారు. కానీ భారతీయ జనతా పార్టీలో రథసారథి అయినటువంటి రామభక్తుడైనటువంటి మా somu veerraju గారు మళ్ళీ వెళ్ళేటప్పుడు మాత్రం మరి ఎంత ఘోరంగా మరి ఆయన లాక్కుపోవడం, అరెస్ట్ చేయడం కూడా, కేఎల్పురంలో ఉంచడం, విజయనగరంలో ఉంచడం, మరి ఇవన్నీ చేయడం కూడా తగదని చెప్పని మీ ద్వారా నేను ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పటికే నూట ఇరవై ఏడు దాడులు అయినాయి. ఇంకా ఏం జరుగుతుందో ఈ యొక్క ప్రభుత్వం పరిపాలనలో మరి హిందువుల యొక్క పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి ఆలోచిస్తే భయం వేస్తూ ఉంది. ఇవాళ చూస్తే డెబ్బై ఆరు శాతం హిందువులు ఉన్నాం, పద్నాలుగు శాతం క్రైస్తవులు ఉన్నాం, పది శాతం మహమ్మదీయులు ఉన్నాం. మేము అందరితో కలిసి ప్రయాణం చేస్తున్నాం. రంజాన్ రోజున ముస్లిం సోదరులందరూ కూడాను మా దగ్గర ఉన్నటువంటి మాంసాహారులకు అందరికీ కూడా బిర్యానీలు పంపిస్తూ ఉంటారు.
అట్లాగే మా దగ్గర ఉన్నటువంటి క్రిస్టియన్లు కూడా మన క్రిస్మస్ రోజున కేకులు పంపిస్తూ ఉంటారు. అదేవిధంగా మా పండుగలు వస్తే మేము కూడా వడ, పప్పు, పాయసం వాళ్ళందరి ఇళ్ళకే పంపిస్తున్నాం, కలిసిమెలిసి ఉంటూ ఉన్నాం. కానీ ఇవాళ డెబ్బై ఐదు శాతం ఉండేటువంటి హిందువులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. హిందువులు నమ్మేటువంటి దేవుళ్ళ యొక్క విగ్రహాలకు రక్షణ లేకుండా పోతూ ఉంది. హిందువులు నమ్ముకున్నటువంటి ఆధార ఏ అయితే ఆలయాల యొక్క ఆస్తులకు రక్షణ లేకుండా పోతూ ఉంది. మరి ఎక్కడికి పోతున్నాం? మేమే మైనారిటీలకు వ్యతిరేకం కాదే, వాళ్ళు కూడా అన్నతమ్ముళ్ళలాగా చూస్తున్నామే. మరి మాకు డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం జరగడం లేదనేటువంటి విషయాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం. నేను ఒక్కటే చెప్తున్నాను, ఈ ప్రభుత్వానికి హిందువులందరూ కూడా ఐక్యమయ్యేటువంటి రోజు వచ్చింది. హిందువులందరూ కూడా ఒకే భావజాలంతో ఈ యొక్క దేశంలో, ఈ రాష్ట్రంలో మనం ఎక్కడున్నాం, మెజారిటీగా ఉన్నటువంటి మనం ఏ విధంగా ఈ విధంగా ఎక్కడా కూడాను మనకున్నటువంటి ఆలోచనలు కానీ మనకున్నటువంటి దేవుళ్ళను కానీ గౌరవించేటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎండకడతామనేటువంటి ఆలోచన సమర్థమైంది. అందరూ కూడా ఇవాళ కలుస్తూ ఉన్నాం. ఇవాళ హిందువులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కలుస్తూ ఉన్నారు. ఇవాళ అనుకుంటా ఉన్నారు అందరూ కూడా, మనం ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నామా లేకపోతే పక్కనున్నటువంటి పాకిస్తాన్లో ఉన్నామా, బంగ్లాదేశ్లో ఉన్నామా అని. అంటే హిందువులు ఇంత మెజారిటీ ఉండి కూడా రక్షణ కరువు అయిపోతూ ఉంది. ఇది ప్రభుత్వానికి చాలా ఎదురుదెబ్బ అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి.